అందరికీ నమస్కారం అండి. దగ్గరలో అమావాస్య రాబోతుంది కదా. ఈ పుష్యమాసంలో వచ్చే అమావాస్య చాలా విశేషమైనదండి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో దీర్ఘకాలం నుంచి బాధపడుతున్నారో అలాంటి సమస్యలు దూరం చేసుకోవడానికి ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనదండి. రాబోతున్న చొల్లంగి అమావాస్య రోజు ముఖ్యంగా నేను చెప్పే ముఖ్యమైన విషయాలను పాటించినట్లయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఈ అమావాస్య ఎందుకంత విశేషమైనదంటే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి వైద్య వీరరాఘవ స్వామిగా అవతరించిన రోజు. అందుకే ఈ రోజుకి అంత ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ వీడియోలో ఈ అమావాస్యకి అసలు చొల్లంగి అమావాస్య అనే పేరెందుకు వచ్చింది, ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రత్యేకంగా పెట్టవలసిన దీపం గురించి కూడా తెలుసుకుందాము. ముందుగా ఈ రెండు వేల ఇరవై ఆరులో చొల్లంగి అమావాస్య గడియలు ఎప్పుడొచ్చాయో తెలుసుకుందామండి. ఈ చొల్లంగి అమావాస్య తిథి జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరున తెల్లవారుజామున పన్నెండు మూడు నిమిషాలకి ప్రారంభమవుతుందండి. అమావాస్య తిథి ముగింపు జనవరి పంతొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరున తెల్లవారుజామున ఒకటి ఇరవై ఒక నిమిషాలకి ముగుస్తుంది. జనవరి పద్దెనిమిదవ తారీఖున ఆ రోజంతా అమావాస్య గడియలు ఉన్నాయి కాబట్టి ఆ రోజునే పూజను ఆచరించాలి. ఈ పూజని ఉదయం ఆచరించే వాళ్ళైతే ఎలాగో ఉపవాసం ఉంటారు. కానీ సాయంత్రం పూట ఈ పూజను ఆచరించాలి అనుకునే వాళ్ళు టిఫిన్స్ లాంటివి తీసుకొని లేదా పండ్లు పాలు తీసుకుని ఈ పూజను ఆచరించవచ్చు. పూర్తిగా ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదండి. అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఉపవాసం లేకుండానైనా పూజను ఆచరించవచ్చు. చొల్లంగి అమావాస్య రోజు మీ ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్టయితే, అంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే ఈ మూడు పనులు ఖచ్చితంగా చేయాలండి. లేదు మాకు అంత పెద్ద ప్రాబ్లం ఏం కాదు, చిన్న ఆరోగ్య సమస్యలే అన్నట్టయితే రెండు పనులు తప్పకుండా చేస్తే సరిపోతుందండి. మనం చేయవలసిన మూడు పనుల్లో మొదటిది పిండి దీపం అండి. పిండి దీపం అంటే మనం రెగ్యులర్గా చేసుకునే పిండి దీపాల్లా కాకుండా ఇది పొడి పిండితో పెట్టే దీపం అండి. ఈ దీపం ఎలా పెట్టాలో తెలుసుకుందాము. ముందుగా ఈ దీపం పెట్టడానికి బియ్య పిండి అవసరమవుతుందండి. తడి బియ్యంతో ఆడించినా పర్వాలేదు, లేదా పడి బియ్యంతో ఆడించిన పిండైనా పర్వాలేదండి. అయితే మీరు ఏ ప్లేట్లో దీపాన్ని పెట్టాలనుకుంటున్నారో ఆ ప్లేట్లో కొంచెం వరిపిండి తీసుకోవాలి. వేసుకున్న తర్వాత మీరు ముందుగా కొంచెం పంచదార మరియు యాలకులు తీసుకుని రెండింటిని పౌడర్గా మెత్తగా పౌడర్గా చేసుకోవాలి. దానిని ఆ మిశ్రమాన్ని ఈ పిండిలో కలపాలి, బాగా మిక్స్ అయ్యేలా కలపాలి. అయితే ఈ దీపం పెట్టడానికి ప్లేటు వెండిదైనా ఇత్తడిదైనా రాగిదైనా తీసుకోవచ్చండి.
ఇలా మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఆ ప్లేట్లో కొంచెం కుప్పలాగా పోయాలి. అంటే కొండల ఆకారంగా కుప్పలా పోయాలి. కుప్పలా పోసిన తర్వాత మధ్యలో చిన్న గుంటలా పెట్టుకోవాలి. మనం పెట్టుకున్న చిన్నగా రంధ్రం చేసుకున్నాం కదా గుంటలాగా, దానిలో ఆవు నెయ్యిని మాత్రమే వేయాలి. ఎందుకంటే మనం నువ్వుల నూనె వేసినట్టయితే పిండిని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి నూనె ఆయిల్ అయితే వేయకూడదు, నెయ్యి మాత్రమే ఉపయోగించాలి. దానిలో గుబ్బొత్తులు అని అంటారు కదా, ఆ గుబ్బొత్తుల్లో ఒక వత్తిని పెట్టాలి. ఇలా మనం తయారు చేసుకున్న దీపానికి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. మనం ఏ పూజ చేయాలనుకున్నా ముందుగా ఇంటిని శుభ్రం చేసుకుని గడపకి పసుపు కుంకుమ రాసుకుని తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని తలంటు స్నానం చేసిన తర్వాతే పూజను ఆచరిస్తూ ఉంటాము. అయితే ఈరోజు తలంటు స్నానం చేయకూడదండి, తలారు స్నానమే చేయాలి. అంటే షాంపూ పెట్టకుండా ఒత్తి నీళ్ళతోనే స్నానం చేయాలి, తల స్నానం. దానిని తలారు స్నానం అని అంటారు. ఈ ప్రత్యేక అమావాస్య రోజున కామాక్షి దీపాన్ని, ఐశ్వర్య దీపాన్ని కూడా పెట్టుకోవచ్చు. అయితే అందరి దగ్గర వైద్య వీరరాఘవ స్వామి వారి పటం ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అలా లేకపోయినా సరే శ్రీ మహావిష్ణువు ఫోటో పెట్టుకుని ఈ పూజను ఆచరించవచ్చు. ఎందుకంటే ఆ శ్రీ మహావిష్ణువే ఈ వైద్య వీరరాఘవ స్వామి కాబట్టి శ్రీ మహావిష్ణు ఫోటోనైనా పెట్టుకుని పూజను ఆచరించవచ్చు. అయితే ఆ రోజు అమావాస్య కాబట్టి ప్రత్యేక అమావాస్యల్లో లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాం కాబట్టి పక్కన లక్ష్మీదేవి ఫోటో కూడా పెట్టుకుని లేదా విగ్రహమైనా పెట్టుకోవచ్చండి. పెట్టుకుని పూజను ఆచరించండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులు అంటే చిట్టి గాజులు, గవ్వలు, అలాంటి అమ్మవారికి ఇష్టమైన వస్తువులతో అమ్మవారిని ఆరాధించవచ్చు ఈరోజు. ఈరోజు కామాక్షి దీపం అలాగే ఐశ్వర్య దీపంతో పాటు పిండి దీపాన్ని కూడా ఖచ్చితంగా పెట్టాల్సిందండి. ఎందుకంటే ఇది చొల్లంగి అమావాస్యకి ముఖ్యమైన దీపం కాబట్టి. అది కూడా నేను చూపించిన విధంగా పొడిపిండిలోనే దీపాన్ని వెలిగించాలి. ఈ అమావాస్యకి చొల్లంగి అమావాస్య అని పేరెందుకు వచ్చిందంటే విష్ణుమూర్తి వైద్య వీరరాఘవ స్వామిగా అవతరించిన రోజు చొల్లంగి అనే ఊరిలో అవతరించారండి. ఈ చొల్లంగి అనే ఊరు చెన్నైకి దగ్గరలో ఉంటుందండి. స్వామివారు చొల్లంగి అనే ఊరిలో అవతరించారు కాబట్టి ఈ అమావాస్యకి చొల్లంగి అనే పేరు వచ్చింది. అలాగే ఈ ఊరిలో ఒక ప్రత్యేకమైన హిత్తపాపనాశిని అనే కొలను ఉందండి. అది చాలా శక్తివంతమైనది. ఈ చొల్లంగి అమావాస్య రోజు ఆ పుష్కరిణిలో అందరూ కూడా ఆ వీరరాఘవ స్వామి వారిని తలుచుకుంటూ దానిలో ఆ పుష్కరిణిలో చిన్న చిన్న బెల్లం ముక్కలు వేసి నమస్కరించుకుంటారు. అంటే వారికి ఏదైనా అనారోగ్య సమస్యలు అంటే దీర్ఘకాలికంగా అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు ఆ గుడికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకున్న తర్వాత స్వామివారిని తలుచుకుంటూ నా అనారోగ్యం తగ్గిపోవాలి అని కోరుకుంటూ ఆ పుష్కరిణిలో బెల్లం ముక్క వేసి వస్తారు. ఆ పుష్కరిణిలోని నీళ్లు గంగా నది కంటే పవిత్రమైనదని స్థల పురాణం చెబుతుందండి. ఈ కొలను ఒడ్డున తీర్థేశ్వరుడు అనే పేరుతో పిలువబడే శివాలయం కూడా ఉందండి. ఈ పుష్కరిణిలో ఆ పరమేశ్వరుడు బ్రహ్మహత్య దోషాన్ని పోగొట్టుకోవడానికి ఈ నదిలో స్నానం ఆచరించారని స్థల పురాణాలు చెప్తున్నాయి. అంత దూరంలో ఉన్న ఆ పుష్కరిణి దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో కానీ లేదా చెరువులో కానీ, ఆ రెండు లేవనుకుంటే మీ ఇంట్లో ఉన్న బావిలో కానీ మీరు ఈ చొల్లంగి అమావాస్య రోజు ఆ వైద్యవీర రాఘవ స్వామి వారికి పూజ చేయాలి అనుకుంటే, మీ ఇంట్లో బావి కూడా లేదు అనుకుంటే మీ పూజా మందిరంలో ఒక గిన్నె లాంటిది పెట్టుకుని దానిలో నీళ్లు పోసుకుని దాన్నే ఒక చిన్న సైజు కొలనులా తయారు చేసుకుని దానిలో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది లేదా ఆరోగ్యం బాలేని వాళ్ళు ఈ పూజను ఆచరించిన వాళ్ళు ఎవరైతే పూజను ఆచరిస్తున్నారో లేదా మీ ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం ఉంటుందో వాళ్ళు సంకల్పించుకొని ఆ వీర రాఘవేంద్ర స్వామి వారిని తలుచుకుంటూ ఆ కొలనులో బెల్లం ముక్క వేసి తర్వాత ఆ కొలనుకి అంటే మనం పెట్టుకున్న గిన్నెకి దాని చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తూ నాకున్న అనారోగ్యం తగ్గిపోతే మళ్ళీ నీ సన్నిధికి వచ్చి నీ దర్శనం చేసుకుంటాను స్వామి అని ఆ వీర రాఘవేంద్ర స్వామి వారికి సంకల్పం చెప్పుకోవాలి. ఇక మూడవది, తప్పనిసరిగా ఎవరైతే దీర్ఘకాలికంగా అనారోగ్యంతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ఈ పనిని చేస్తే తప్పకుండా ఆ వైద్య వీరరాఘవ స్వామి వారు వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తారండి. దానికి మనం చేయవలసింది వెండి కడియం లాంటిది తీసుకుని, అంటే అది మనం వేసుకునే గాజులాగా సన్నగా ఉంటుంది కడియం, దాన్ని తీసుకుని దానిని ఈ పూజని మనం ఆచరించేటప్పుడు ముందు నుంచి ఆ స్వామివారి పాదాల దగ్గర పెట్టి మనసులో సంకల్పించుకుని అనారోగ్య సమస్య తగ్గి ఆరోగ్యం కుదిరి పడితే స్వామివారి దర్శనానికి వస్తానని మొక్కుకుని ఎవరికైతే అనారోగ్యంగా ఉంటుందో వాళ్ళు ఆ కడియాన్ని ధరించవచ్చండి. తర్వాత మీ అనారోగ్యం తగ్గిపోయిన తర్వాత ఆ చొల్లంగి వెళ్ళి అక్కడున్న వైద్య వీర రాఘవ స్వామి వారిని దర్శించుకుంటే చాలా మంచిదండి. ఈ చొల్లంగి అమావాస్య రోజు చేయవలసిన మూడు ముఖ్యమైన పనుల గురించి చూశారు కదా, వాటిని ఆచరించి మీ అనారోగ్యం దూరం చేసుకోండి.